హ్మ్.
Ready madam.
హ్మ్. అడగండి. ఎవరో క్వెషన్ అడుగుతారుగా, మీకుంటాయిగా డౌట్స్.
చెప్పండి, మీరు కొమ్మినేని శ్రీనివాసరావు మీరు ఫిర్యాదు ఇచ్చింది మీరే, మీరు అతనికి ఏ శిక్ష పడింది అనుకుంటారు, ఏ శిక్ష పడాలని మీరు కోరుకుంటారు?
హ్మ్. కొమ్మినేని శ్రీనివాసరావు మాత్రమే కాదండి, కృష్ణరాజు ఉన్నారు ఇందులో. సాక్షి యాజమాన్యం ఉన్నారు. సాక్షి ఛానల్ కూడా బ్యాన్ చేయాలి. ఇంకా ఉన్నాయి. అవన్నీ కూడా వస్తాయి. వీళ్ళని ఎందుకు నేను ఇలాగ అడుగుతున్నానంటే, ఆడబిడ్డ మాన ప్రాణానికి రక్షణ లేని లేనప్పుడు, ఆడబిడ్డ మాన ప్రాణాలకి ఇబ్బందులు కలిగిస్తున్నప్పుడు, ముఖ్యంగా దళిత మహిళలు బయటికి రావడానికి తలెత్తుకోలేక వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఆ పిల్లలకి జీవితాంతం కూడా ఇళ్లల్లో పడుండే పరిస్థితిని తీసుకొచ్చినప్పుడు దానికి చట్ట ప్రకారం ఏ విధమైనటువంటి చర్యలు ఉంటాయి అవి తీసుకోమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీడియా అనేది సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. అలాంటి మీడియా ఇది ఒకరోజు రెండు రోజులు అయితే సాక్షి యాజమాన్యాన్ని నేను ప్రశ్నించేదాన్ని కాదు. ఇక్కడ పది సంవత్సరాలుగా జరుగుతుంది అమరావతి మీద ఈ ఈ విధ్వంసం అనేది. ఈ అమరావతి రైతులు మహిళల మీద మానసిక హింస అనేది పది సంవత్సరాల నుండి మేము మానసిక హింస గురవుతూనే ఉన్నాము. మొన్నటితో మేము మానసికంగా చచ్చిపోయాం. ఇది మానసిక హత్య మాకు. కాబట్టి దీనికి పరిష్కారం కావాల్సిందే. ఎట్టి పరిస్థితులు ఇంకా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరికి కఠినమైన చర్యలు ఉండాలి. వేరే ఎక్కడ ఏ ఛానల్లో కూడా ఎవరైనా సరే కూర్చున్నప్పుడు పద్ధతిగా వాళ్ళు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ముఖ్యంగా ఆడబిడ్డల గురించి, ఒక ప్రాంతం గురించి మాట్లాడేప్పుడు, ఒక రాష్ట్రం గురించి మాట్లాడేప్పుడు రాష్ట్ర ప్రయోజనాలేంటి, ప్రాంత ప్రయోజనాలేంటి, రాజధాని విలువలేంటి, అలాగే అక్కడ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఆత్మాభిమానానికి దెబ్బ తగలకుండా మనం మాట్లాడాలి. రాజకీయ ప్రయోజనాలకో, రాజకీయ లబ్ధి కోసం, లేదంటే వాళ్ళ ప్రలోభాలకు తలొగ్గో ఇష్టారాజ్యంగా మాట్లాడితే మనకి ఇదే గతి పట్టిద్ది అనేది చూయించాలి. రెండోది, సాక్షి యాజమాన్యం భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ కూడా వాళ్ళు ఒక ఆర్గనైజింగ్గా భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ వీళ్ళిద్దరు ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజింగ్గా ఫామ్ అయిపోయి ఇష్టారాజ్యంగా అమరావతి మీద, అమరావతి మహిళల మీద, రైతుల మీద, దళితుల మీద ఇష్టారాజ్యంగా అక్కడ కూర్చోబెట్టి డిబేట్స్ పెడుతూ ఉంటే మేము ఎంత మానసిక క్షోభకు గురవుతున్నాం వాళ్ళకి అర్థమవుతుందా? ఈ రోజు మమ్మల్ని చంపేశారు మానసికంగా. కాబట్టి దీనికి చర్యలు వాళ్ళ మీద కూడా ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సాక్షి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను బ్యాన్ చేయాలి. అది బ్యాన్ చేసే వరకు మేము విశ్రమించము. దానికోసం ఎంత దూరమైనా పోతాము. ఒకవేళ దానికి ఏవైనా సరే చెప్పిన పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు దిగడానికి నేను సిద్ధం.
అంటే ఇప్పుడు జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయని ఎక్కడికో అజ్ఞాతంలో పోయి ఇంకా ట్వీట్ చేస్తూనే ఉన్నారు ఒక యూట్యూబ్ ఛానల్.